Jai Srikrishna. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చైత్రమాస సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక వీర శైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యం కూడా ఐదుగురు జంగమయ్యలకు ఎంతో తృప్తికరంగా భోజనం పెట్టిన తరువాతే తాను భోజనం చేసేటటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఐదుగురు జంగమ దేవరలకు వారు కోరినటువంటి భోజనం పెట్టి వారు కోరినటువంటి వస్తువులు ఇచ్చి వారందరినీ కూడా తృప్తిపరుస్తూ ఉండేవాడు. ఆ సిరియాలు యొక్క భక్తి ఏ పాటితో కనుక్కోవాలని చెప్పి ఒకనాడు పరమేశ్వరుడు జంగమదేవర వేషంలో సిరియాలు కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందే ఆయన్ను మాటల్లో దింపి నెమ్మదిగా విషయం బయటపడతాడు. నీ వ్రతం సంగతి విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నావని విని ఎంతో సంతోషించాను. అలాగే నాకు కూడా ఒక వ్రతం ఉంది. కానీ దానిని నెరవేర్చేటటువంటి గృహస్థులు ఇప్పటి వరకు నాకు ఎవరూ కూడా కనిపించలేదు. మాంసాలన్నింటిలోనూ నరమాంసం చాలా రుచిగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంతేకాదు, మృగమాంసాన్ని తినేటటువంటి పులి సైతం అదృష్టవశాత్తు ఎప్పుడైనా కానీ మనుష్య మాంసం తిన్నట్లయితే ఎప్పుడూ లేనటువంటి ఆనందమైనటువంటి అనుభూతిని పొందుతారట. మరి నాకు కూడా ఒక నియమం ఉందని చెప్పాను కదా, కాబట్టి నాకు నరమాంసంతో భిక్ష ఇచ్చిన వారి ఇంటనే నేను భిక్షను స్వీకరిస్తాను, లేదా నీళ్లు తాగి ఉపవాసం ఉంటాను. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసమును మాకు వండి పెట్టేవారు లేక అప్పటి నుండి ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఇదిగో ఇలా ఉపసి ఉపవసిస్తూనే ఉన్నాను. మా కోరిక తీర్చువారి కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతూనే ఉన్నాను. నీకు అలాంటి సామర్థ్యం కనుక ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా నేను వెళ్ళొస్తానని చెప్పి అంటాడు. అలా చెప్పి లేవబోయినటువంటి ఆ జంగమదేవరను ఆపి, స్వామి, దీనికోసం ఎంత విచారం ఎందుకు చెప్పండి? నాకు పన్నెండేళ్ల పుత్రుడున్నాడు. అతని మాంసంతో మీకు భోజనం పెట్టి మిమ్మల్ని తృప్తిపరుస్తాను. కొంచెం సేపు ఇక్కడే విశ్రమించండి అని చెప్పి సిరియాలు ఇంటికి వెళ్ళి భార్యతో విషయమంతా కూడా చెప్పలేక తడబడుతూ అలా చూస్తూ నించొనుండిపోతాడు. ఆమె బలవంతం మీద ఎలాగో జంగమదేవర కోరిక గురించి చెబుతాడు. ఇదిగో తిరువెంగళాంబ, నేను నీతో ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. అదేమిటి అంటే, నాకు ఒక జంగమయ్య కనిపించాడు. అయితే అతను మాత్రం ఒక అడగరానటువంటి కోరికను కోరాడు. అయితే ఆ కోరికను కూడా నేను సమ్మతించాను. ఆ కోరిక ఏమిటి అంటే, ఆ జంగమయ్యకు నరమాంసం మాత్రమే కావాలట. కాబట్టి నరమాంసంతో అతను భుజించాలి అనేటటువంటి అతని కోరికను వ్యక్తపరిచాడు. అందుకు
నేను కూడా సందేహం వ్యక్తపరచకుండా సరేనని చెప్పాను.
అని చెప్తాడు సిరియాలు. సిరియాలు చెప్పినటువంటి మాటలు విన్న ఆమె భార్య ఈ విధంగా అంటుంది, దేనికి అంతగా శంకిస్తున్నారు? మనకు ఇచ్చువాడు ఆ పరమేశ్వరుడు. మీరు ఇస్తున్నారు కదా, మీరు నా ప్రాణేశ్వరుడు. కాబట్టి ఇందులో ఎలాంటి బాధపడకుండా ఏమాత్రం శంకించకుండా వెళ్ళి ఆ జంగమయ్యని తీసుకొనిరా, నేను భోజనానికి సిద్ధం చేస్తానని చెబుతుంది. ఇక వెంటనే సిరియాలు ఏమాత్రం ఆలోచించకుండా ఆ జంగమయ్య కోసమై అంతా వెతుకుతూ ఉంటాడు. మా కోసం వెతకడం దేనికి? ఇక్కడ అక్కడ అని ఏమిటి? ఎక్కడ చూసినా మేమే ఉంటాం. అయినా మాలాంటి జంగమలకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్ములు అంటూ సిరియాలను మెచ్చుకుంటూ అతనితో పాటు బయలుదేరతాడు. ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమని చెప్పి సిరియాలు చెప్పినా విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా ఇచ్చి బలవంతంగా శివపూజ చేయిస్తాడు. ఇక జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలు చూపించమని చెప్పి పట్టుబట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని మాంసంతో వండినటువంటి కూరను తీసుకొచ్చి ముందు పెడుతుంది. దానిని చూసినటువంటి జంగమయ్య, దీనిలో తలకాయ మాంసమేది? అది చాలా రుచిగా ఉంటుందట కదా. మాంసం తినేవాళ్ళు పట్టణాలలో మాంసం అమ్మేటటువంటి కటిక వాళ్ళ నుండి మేకతలలు ఆశగా కొనుక్కొని పోవడం నేను చాలాసార్లు చూశానయ్యా. అది లేనటువంటి ఈ మాంసం నాకెందుకు అని చెప్పి లేచిపోబోయినటువంటి అతన్ని మరలా ఏదో ఒక విధంగా ప్రతిమాలి ఆ యొక్క శిశువు శిరస్సును తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉంది. పూర్వం అగస్త్య మహర్షి ఒక ముని నరమాంసం పెట్టి అతని చేత శపింపబడ్డాడు కదా, అందులకే ఈ విధంగా మేము నరమాంసం చేసినప్పటికీ కూడా అతని యొక్క శిరస్సును మేము వండలేదు. కాబట్టి ఇప్పుడే ఈ తలను వండి తీసుకొని వస్తామని చెప్పి అతని భార్య కూడా ఆ యొక్క తలకాయను తొందరగా వండి తీసుకొని వస్తుంది. ఆ కపట జంగమయ్య సిరియాలతో ఇలా అంటాడు, శెట్టి, నువ్వు నీ అర్ధాంగి నా పట్ల కనపరుస్తున్నటువంటి దృఢభక్తికి, మీరు చాలా వేగంగా సమకూరుస్తున్నటువంటి పదార్థాలకు నిజంగా నేను చాలా సంతోషించానయ్యా. కానీ ఇంకొక పని ఉంది. నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చొని నీ అర్ధాంగి వడ్డిస్తూ ఉండగా మనిద్దరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భుజించాలి. అలా అయితే సరే, లేదా నేను పోయి వస్తానని చెప్పి మరలా లేవబోతాడు. ఇక నోట మాట రాక బాధపడుతూ ఉన్నటువంటి ఆ సిరియాలు దగ్గరకు వెళ్ళి అతని భార్య ఇలా చెబుతుంది, ఎందుకలా బాధపడతారు? మన చేతులారా మనం చంపుకున్నటువంటి కొడుకు మాంసం తినడం తప్పు అవుతుందా? జంతువధ చేసేవారు ఆ జంతువు మాంసాన్ని తాము భుజించినా కూడా తప్పులేదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు కదా అని చెప్పి అతన్ని కాస్త శాంతపరిచి ఇద్దరికీ కూడా ఆసనాలు వేసి వెండి పళ్ళారాల్లో కుమారుని మాంసంతో సహా సకల పదార్థాలను వడ్డించి ఆరగించండి అని చెబుతుంది. పరమేశ్వరుడు వారి యొక్క భక్తిని మనసులోనే గొప్పగా మెచ్చుకుంటూ ఇతను దేనికి కూడా వెనకాడటం లేదు. ఇక ఇతని భార్య అయితే ఇతని కన్నా కూడా గొప్ప సాహసిగా ఉందే.
స్త్రీలకు ఉన్నటువంటి మనోనిబ్బరం పురుషులకు ఉండదు కదా, వీళ్ళను మోసం చేయలేమని చెప్పి ఆలోచించుకొని సిరియాలతో, అవునోయ్ శెట్టి, ఇంట్లో అన్నీ సమకూర్చారు, బానే ఉంది, మరి ఇక భోజనం చేయడమే తరువాయి. కానీ ఇంకొక గొప్ప లోపం ఉందోయ్, దానిని కూడా నువ్వు కనుక తీరిస్తే సుఖంగా నీతో పాటు విందును ఆరగించి నా ద్రోహం నేను పోతానయ్యా. ప్రపంచంలో ఎవరైనా కానీ తమ ఇంట్లో విందును ఏర్పరిచినప్పుడు పుత్రమిత్ర కలత్ర దాస దాసీ జనాలతో ఆనంది ఆనందంగా తినాలి కదా. నీకు కుమారుడున్నావని చెప్పావు కదా, అతన్ని కూడా పిలువు, వారితో పాటు విందు ఆరగిద్దామని చోతాడు. సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, ఓ మహేష, నా స్థితి గురించి మీకంతా కూడా తెలిసి నన్ను ఈ విధంగా తిప్పలు పెట్టడం తగునా? నాకు ఒక్కడే కొడుకున్నాడని, అతని మాంసమే మీకు విందునొరుస్తున్నానని ముందే చెప్పాను కదా స్వామి, అదే కదా చేశాను. ఇక వాడెక్కడికన్నా వెళ్తే తప్పకుండా పిలిపించుకునేవాణ్ణి. చనిపోయినటువంటి కొడుకును ఎలా పిలవాలి స్వామి? పిలిచినా వాడెలా వస్తాడు? ఈ ఆలోచనలన్నీ కూడా మానుకొని ముందు మీరు భోజనం చేయండి అని చెబుతాడు. దానికి ఆ జంగమయ్య మహా ఉద్రేకంతో లేచి బాగా కోపగించుకున్నవాళ్లా, చీచి, నీవా నీవు పుత్రకుతంత్రుడవు, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారింట్లో భోజనం చేయడం కంటే ఇవాళకి పస్తులుండడం మేలు అని చెప్పి విసుక్కుంటూ ఉన్నటువంటి ఆ జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు మౌనంగా ఉంటాడు. ఇక జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, ఓ తిరువెంగళాంబ, నీ మగడు చూడవే, ఎంత చెప్పినా కూడా వినడం లేదు. నువ్వైనా నా మాట మన్నించి నీ చిన్ని కుమారుణ్ణి పేరు పెట్టి పిలువమ్మా. తల్లి పిలిస్తే రానటువంటి బిడ్డడుంటాడా? ఉండడు కదా. బిడ్డలకు దేనికైనా అడ్డం ఉంటుందేమో కానీ మాతృప్రేమకు కొంచెం కూడా అడ్డం ఉండదు. జనని పిలిచినా పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వస్తాడు అని ఆనతినిస్తున్నటువంటి అతనికి మొక్కి మహాప్రసాదం అనుకొని తిరువెంగళాంబ ఇంట్లో అన్ని మూలలు కూడా తిరుగుతూ కొడుకును పిలుస్తూ ఉంటుంది. ఆ బాలకుడు సజీవుడై పరిగెత్తుకుని వస్తూ అతన్ని తీసుకుని జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళింది ఆ తిరువెంగళాంబ. అక్కడ జంగమదేవరకు బదులు సకల పరివారంతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. వారి భక్తికి మెచ్చి వారిని తమ యొక్క ప్రమదగమనంలో కలుపుకొని కాంచీపురవాసులందరినీ కూడా కైలాసంలో స్థానమిచ్చేలా చేస్తాడు పరమేశ్వరుడు. అయితే అయితే స్వామివారు అంతటి ఉత్తమమైనటువంటి స్థానాన్ని సిరియాలకు కల్పిస్తే సిరియాలకు కాస్త గర్వం ఎక్కువైపోతుంది. ఇక అది కనిపెట్టినటువంటి పరమేశ్వరుడు సిరియాలుడుకు ఉన్నటువంటి గర్వాన్ని ఏ విధంగా తొలగించాలా అని ఆలోచించి తన యొక్క భక్తిని మెచ్చి తన కుమారుని బ్రతికించి తనకు బంధుమిత్ర గణంతో సహా శివగణంలో చోటిస్తే ఇంతటి అహంభావం చూపిస్తున్నాడే ఈ సిరియాలని చెప్పి అతనికి ఉన్నటువంటి గర్వాన్ని ఎలాగైనా అణచాలని చెప్పి పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. అలా ఒకనాడు, ఏమోయ్ సిరియాలు, మనం ఒకనాడు భూలోకానికి వెళ్ళి వద్దాం పదా అంటూ తనతో పాటు రమ్మని చెప్పి అతను చెయ్యి పట్టుకుని ఇద్దరూ కలిసి జంగమ రూపాలలో నిమ్మవ్వ అనే ఆవిడింటికి వెళ్తారు. వారిని చూసి ఆవిడెంతో సంతోషించి, మా ఇంటిని పావనం చేయడానికి వచ్చినటువంటి భూరుద్రులు మీరు, మీరు మా ఇంట భిక్ష తీసుకోండి అని చెప్పి ప్రార్థించి వారిరువురికి కూడా శయ్యను పరిపించి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఈ లోపల వంట చేసేసి స్నానానికి ఏర్పాటు చేస్తానని చెప్పి తన పనిలో నిమగ్నమై ఉంటుంది నిమ్మవ్వ.
ఇక జంగమ రూపాలలో ఉన్నటువంటి వారిరువురు కూడా ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ్వ వంట పూర్తి చేసి వారి స్నానానికి నీరు సరిపోదని చెప్పి చూసి కడవ తీసుకుని ఏటికి వెళ్తుంది. నీళ్లు తీసుకుని వద్దామని చెప్పి వెళ్తుంది. ఇక నిమ్మవ్వకు ఒక కొడుకుంటాడు. అతను పశువులు కాయడానికి వెళ్తాడు. మధ్యలో పాపం అతనికి విపరీతమైనటువంటి ఆకలి వేస్తుంది. బాగా ఆకలి వేసి ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ తల్లి కోసం వెతుకుతాడు. నిమ్మవ్వ కనిపించలేదు. కానీ అక్కడ ఒక పల్లెంలో అతిథుల కోసం చేసి పెట్టినటువంటి బూరెలు మాత్రం కనిపిస్తాయి. ఆకలి వేయడం వలన వాటిని రెండింటిని తీసుకొని తింటూ బయటకు వెళుతూ నీళ్లు తీసుకువస్తున్నటువంటి తల్లి కంటపడతాడు. ఆమె కొడుకును చూసి, ఓరి కుక్క, భక్తుల కోసం సిద్ధం చేసినటువంటి వంటలను నీవు తీసుకొని తింటావా? నీలాంటి కొడుకు ఉంటే ఏమిటి, లేకుంటే ఏమిటి అని చెప్పి కోపంతో అతన్ని చావగొట్టి గాడిలోకి తోసివేసి ఆ శవంపై ఒక తొక్కు కప్పి మరలా శుచి స్నానం చేసి పరిశుద్ధంగా వంటలన్నీ కూడా చేసేస్తుంది. ఆ విధంగా మరలా తిరిగి నీరు తీసుకురావడానికై ఏటికి వెళ్తుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలను తీసుకుని గాడి దగ్గరకు వెళ్ళి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి ధూళిని ఊది ఆ శవాన్ని అతనికి చూపించి సిరియాలతో ఇలా చెబుతాడు, చూసావా, మన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలను ఈ పిల్లవాడు ముట్టుకొని అపవిత్రం చేశాడని చెప్పి ఆ పిల్లవాడిని గోతిపాలు చేసి మరలా వంట చేసి మన స్నానానికి నీరు తీసుకొని రావడానికి వెళ్ళింది అని చెప్పి ఆ అవ్వ చేసినటువంటి సాహస కృత్యాన్ని అతనికి చెప్పి ఏమీ తెలియని విధంగా మరలా వచ్చి అక్కడ పడుకుంటారు. అంతలో అవ్వ వచ్చి లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కదా, బాగా ఆకలితో ఉండుంటారు కదా అని చెప్పి వారికి శివపూజ సామాగ్రి సిద్ధం చేస్తూ ఉంటుంది. వారు కూడా స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజ చేసి అవ్వ వడ్డించినటువంటి పదార్థాలన్నీ కూడా భుజించడానికి ముందే ఇలా అంటారు, అవ్వా, నీ కొడుకు ఇంతకు ముందే ఇక్కడికొచ్చి నీకోసం ఇల్లంతా వెతికి నీవు కనిపించక పాపం ఏటో వెళ్ళిపోయాడు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లవాడిని విడిచిపెట్టి మేము భుజించడం మంచిది కాదు కదా. అతన్ని కూడా వెళ్ళి పిలుచుకొనిరా, మాతో పాటు కలిసి తింటాడు. మేము ముగ్గురం కలిసి ఆనందంగా తింటాం. అప్పటి వరకు మేము ఆగి ఉంటాంలే, తొందరగా వెళ్ళి పిలుచుకొని రాపో అని చెబుతాడు శివయ్య. ఆ మాటలు విన్నటువంటి నిమ్మవ్వ, ఇదిగో ఓ నీలకంఠ, నన్నెందుకయ్యా మాయ చేయాలని చూస్తున్నావు? ఆడదాన్నని నన్ను భ్రమలో పడేయాలనుకుంటున్నావా? నీ వేషాలిక మానుకో. నేనేమన్నా సిరియాలనుకుంటున్నావా ఏమిటి? కొడుకును చంపి నిన్ను మెప్పించి తిరిగి మరలా ఆ కొడుకుతో నువ్విచ్చేటటువంటి కైలాసమేమి నాకు అవసరం లేదు. నా కొడుకు స్వయంకృతాపరాధ దోషంతో చనిపోయాడు. వాడి పాపం వలన వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకు అవసరం లేదు. నేను వాడిని పిలవను, వాడు రాడు, పొద్దుపోతుంది. మీరు భోజనం చేయని ముందు. నా కొడుకు మాట అసలు మీకెందుకు? పాపాత్ముడు చావగా బ్రతుకుతాడా? చచ్చినవాడు మరలా తిరిగి వస్తాడా? వచ్చినా నేను మెచ్చను కదా. ఇక ఆలస్యం చేయకుండా మీరు భోజనం చేయండి అని చెబుతూ ఉన్నటువంటి నిమ్మవ్వ ధైర్య స్థైర్యాలకు ఆ సిరియాలు సిగ్గుపడి ముఖం దించుకుంటాడు. అతను అలా నిశ్చేష్టుడై ఉండగానే పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమవుతాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా అసలు నీ లీలలు? ముందేమో ఒక కె ఒక కొంటి వేషంతో వస్తావు, మమ్మల్నేమో భ్రమలో పెట్టేస్తావు, తర్వాత నీ యొక్క నిజరూపాన్ని చూపించి రారమ్మంటూ పిలుస్తావు, వరాలను కోరుకోమంటావు. నీ పనులు నాకేమీ తెలియనివి కావు, కానీ నేను మనిషినైనప్పటికీ నువ్వు చేసేటటువంటి మాయలకు మాత్రం లొంగను సుమా. నువ్వు నా ఇంట భోజనానికి వచ్చావు కదా, రెండుసార్లు నా చేత వంట చేయించావు. మరిప్పుడు భోజనం మానుకొని ఇలా మాయ రూపాలు చూపిస్తే నేను ఊరుకోను. నీకు నీ యొక్క ఇదివరకు భక్తుల్లాగే నేను కూడా నీ యొక్క మాయోపాయాలకు లొంగి నువ్విచ్చేటటువంటి వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బ్రతికి చివరకు కైలాసాన్ని చేరేదాన్నైతే అస్సలు కాను. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి రమ్మన్నా కూడా నేను రాను. ఇంకేమీ వేషాలు లేకుండా తిన్నగా కూర్చొని నేను వడ్డించినటువంటి వంటలన్నీ కూడా ఆరగించి మరీ వెళ్ళాలి. అప్పటి వరకు నిన్ను విడిచిపెట్టను, అలాగే కదలనివ్వను అని చెప్పి పట్టుబడుతుంది నిమ్మవ్వ. పరమేశ్వరుడికి ఇక వేరే దారి లేక ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతూ ఉన్నటువంటి సిరియాలను అనునయిస్తూ, నువ్వెందుకయ్యా ఎంత చిన్నబోతున్నావు? పన్నగభూషణుని యొక్క భక్తుల చరిత్రలు ఎప్పుడూ కూడా వినలేదా, చూడలేదా అంటూ సిరియాలకున్నటువంటి గర్వాన్ని అణిచివేస్తాడు పరమేశ్వరుడు. ఈ విధంగా తనకు వచ్చినటువంటి గర్వాన్ని తనలో తానే అసహించుకొని ఆ యొక్క సిరియాలు నన్ను క్షమించమంటూ పరమేశ్వరుని పాదాలపై పడతాడు. ఇక అంతటితో సిరియాలకున్నటువంటి గర్వం అంతా కూడా అణిగిపోతుంది. ఇక ఇప్పుడు పరమేశ్వరుని యొక్క మహాభక్తురాలు బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాం. బెజ్జమహాదేవి ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది. ఎన్నో భక్తి గీతాలను పాడుతూ ఉండేది. ఒకనాడు పూజా మందిరంలో పరమేశ్వరుడి యొక్క ప్రతిమను చూస్తున్నటువంటి ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటంటే, లోకంలో ఉన్న వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ నా పరమేశ్వరుడికి తల్లి లేదు. పరమేశ్వరుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఈ విధంగా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా కానీ తల్లి లేకపోవడం కంటే మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? అదే తల్లి ఉంటే బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా చూసుకుంటూ ఉండేది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్ల ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, పరమేశ్వరుడికి నేనే తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచినటువంటి తల్లిని అని అనిపించుకుంటానని చెప్పి అనుకుంటుంది బెజ్జమహాదేవి. ఆ విధంగా అనుకున్నదే తడవుగా శిశువు అంతటి పరిమాణంతో ఉన్నటువంటి శివుడి ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ల మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరం అంతా కూడా రుద్దుతుంది. దోసిలతో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానం అయిపోయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుని చుట్టూతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. అలా ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలాడుతుంది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజు అనేకములైనటువంటి బాల్యోపచారములు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది బెజ్జమహాదేవి. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైనటువంటి హరుడు ఆమె కోరిన విధంగా ఐదేళ్ల బాలుళ్లా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె యొక్క ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు. ఒకే రోజు ఆమె భక్తిని పరీక్షించాలని చెప్పి పరమేశ్వరుడు నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా ఒకనాడు ఏదో రోగం వచ్చిన వాళ్ళ వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉంటాడు. అయ్యా, ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తే తిన్నావు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కితే తొక్కించుకున్నావు. నీవింత అమాయకుడు కాబట్టే అందరూ కూడా నిన్ను ఇలా చేస్తున్నారంటూ నిష్ఠూరాలాడుతుంది. ఎంత దిష్టి తగిలిందో నేను ఎంత దిష్టి తగిలిందో ఏమోనమ్మా నా బిడ్డకు అని చెప్పి దిష్టి కూడా తీసివేస్తుంది. ఎన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి తగ్గలేదు. అయ్యో, ఎందుకలా నీ శరీరం చల్లగా మారిపోయింది? ఈ రోగం ఏదో నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమిటయ్యా, ఓ దైవమా, నా బిడ్డను రక్షించలేవా అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. అలా ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరునిలో ఏ మార్పు రాదు. జరగరానిదేమైనా జరిగితే నేను ఎలా బ్రతకాలయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం ఇక నాకు లేదు. ఆ పాడు రోజేదో నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటానంటూ తల శివలింగానికేసి కొట్టుకుంటూ ఉంటుంది. నుదురు చిట్లుతుంది, రక్తం దారగా కారుతుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. కళ్ళు మిరమిట్లు గొలిపే విధంగా మెరుపులు మెరుస్తాయి, పెలపెలమంటూ శబ్దాలొస్తాయి. శివలింగం స్థానంలో పులి చర్మాన్ని ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఇక బెజ్జమహాదేవి తన యొక్క తల శివుడి తొడను ఆనుకొనుంటుంది. ఆమె నుదుట రక్తం అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. చూస్తే ఎదురుగా ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుక పార్వతీదేవి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు అందరూ కూడా కనిపిస్తారు. నీ ప్రయత్నాన్ని మానుకో అమ్మా, నీ భక్తిని నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తానంటాడు. నాకు వరమెందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతుందెవరు? నువ్వా నేనా? నువ్వే కదా. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా ఈ తల్లికి కావలసిందేముంటుంది తండ్రి? నాయనా, నీవు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటుంది అమాయకత్వంగా.
ఆమె యొక్క వాత్సల్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. అమ్మా, నీలాంటి తల్లి ఉంటే అసలు నాకు రోగం ఎందుకు వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకాలకు కూడా తల్లివే. కాబట్టి ఈ ముల్లోకాలన్నిటికీ కూడా నీవు ముత్తలివి. ముత్తవ్వ అనే పేరుతో గొప్ప ప్రఖ్యాతి పొందుతావమ్మా. అంత్యములో కైలాసానికి చేరుకుంటావు అని ఆశీర్వదించి అందరితో పాటుగా పరమేశ్వరుడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. పూర్వం శబరి నదీ తీరమందున ఒక అరణ్యంలో కులీనుడు అనే ఒక బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. తనకు వేట తప్ప మరొక ఆలోచన అనేది లేదు. కడుమూర్ఖుడు. వేటకు వెళ్ళడం, జంతువులను చంపడం, వాటిని కాల్చి తిని తాను తన భార్యా బిడ్డలకు తినిపించడం, ఇవి తప్ప మరేమీ కూడా తెలియదనమాట అతనికి. అయితే జంతువులను వేటాడటంలో ఎంతో నేర్పు కలిగినవాడు. క్రూర మృగాలు సహితం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోయేవి. అందువలన అతను వనమంతా కూడా నిర్భయంగా తిరుగుతూ ఉండేవాడు. అయితే ఒకనాడు ప్రతిరోజులాగా వేటకు వెళ్లేందుకై బయలుదేరి వెళ్తాడు. ఆనాడు జంతువులేమీ కూడా అతని కంటపడలేదు. సాయంకాలం అవుతుంది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్లేందుకు అతని మనసు అస్సలు అంగీకరించకపోవడం వలన పొద్దుగూకిపోవచ్చులే అని చెప్పి అక్కడే ఉన్నటువంటి మారేడు చెట్టు పైకెక్కి ఒక్క జంతువైనా రాకుండా ఉంటుందా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటాడు. అలా తెల్లవారుతున్న సమయంలో చలి ఎక్కువగా ఉండేటటువంటి ఆ సమయంలో మంచు బాగా కురుస్తూ ఉంటుంది. ఇక కొమ్మలను దగ్గరకు లాక్కొని వాటితో తన శరీరాన్ని కప్పుకుంటాడు. ఆ కొమ్మలకున్నటువంటి కొన్ని ఎండుటాకులు రాలి చెట్టు కిందే ఉన్నటువంటి శివలింగం మీద పడతాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులోనూ ఆ బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణలో ఉంటాడు. అయితే అతనికి ఏమీ తెలియకపోయినప్పటికీ మారేడు పత్రములు శివలింగంపై పడ్డాయి కాబట్టి ఇంకేముంది, శివరాత్రి మహిమ ఆ బోయవాడికి సంప్రాప్తిస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతా కూడా జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రాలు పట్టడం వలన, పైగా తిండి లేక ఉపవాసం ఉండినవాడు అవడం వలన ఇవన్నీ కూడా ఆ బోయవాడికి మేలు చేసినవిగా మారతాయి. ఇక జరామరణాలకు హెచ్చు తగ్గులు కానీ శిశువృద్ధులు కానీ లేవు కదా. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాలను బట్టి మానవుడు తన జీవితాన్ని గడపవలసిందే. మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణం ఆసనమయ్యేటటువంటి వేళ ప్రాణాలు విడిచిపెడతాడు. వెంటనే యమభటులు వచ్చి అతని ప్రాణాలు తీసుకుపోతూ ఉండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్నటువంటి ఆ బోయవాడి జీవాత్మను తీసుకుని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అయితే యమభటులు చేసేది లేక యముడితో జరిగినటువంటి విషయం అంతా చెబుతారు. వారి మాటలు విన్నటువంటి యమధర్మరాజు కొంత తడు ఆలోచించి పరమేశ్వరుడి వద్దకు వెళ్తాడు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర నారద గణాలతో ఆ కొలువు తీరు ఉన్నటువంటి కైలాసంలోకి యమధర్మరాజు అడుగు పెడతాడు. ఆ సమయంలో యముడు వచ్చి పరమేశ్వరుడికి నమస్కరిస్తాడు. ఉమాపతి యముణ్ణి దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చినటువంటి కారణం ఏమిటి అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు, మహేష, చాలా దినాలకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు చాలా ఆనందిస్తున్నాను స్వామి. నా రాకకు కారణం ఏమిటంటే, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చినటువంటి ఆ బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయా దాక్షిణ్యాలు లేకుండా అనేక జీవహింసలు చేశాడు స్వామి. ఒక దినమున అంటే మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకపోవడం వలన తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకోలేక బిల్వపత్రాలను కప్పుకున్నాడు. జంతువులను వేటాడేందుకై రాత్రి అంతా కూడా మెలకువగా ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజించలేదు కదా, కాబట్టి అతన్ని కైలాసానికి తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రమునే అతనికి కైవల్యం దొరుకునా స్వామి అంటూ యమధర్మరాజు విన్నవించుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు యమధర్మరాజును, యమ, ప్రీతికరమైనటువంటి మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగరణతో ఉన్నటువంటి ఆ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. అదెలా అంటే ఆ బోయవాడికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసిందే కదా. ఆ బోయవాడు పాపాత్ముడే అయినప్పటికీ ఆనాటి రాత్రి శివరాత్రి, ఆ యొక్క శివరాత్రి వ్రతమహిమ వలన నా ఈ సాయుధ్యం అతనికి ప్రాప్తించింది అంటూ పరమేశ్వరుడు యముడికి వివరిస్తాడు. ఇక యమధర్మరాజు చేసేది లేక చంద్రశేఖరుడి వద్ద నుండి వీడ్కోలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా స్వామివారి పూజ చేసినా స్వామివారి నామస్మరణ చేసినా కానీ విన్నా కానీ ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మరి పరమేశ్వరుడు భక్త సులభుడు కదా. రోజులో ఎవరైనా ఒక్కసారైనా ఆయన నామాన్ని మనసులో తలుచుకున్నా చాలట, జీవితం అంతా కూడా శుభప్రదంగా గడుస్తుంది. ఎటువంటి ఆపదలు దరిచేరకుండా ఆ స్వామి అపమృత్యు భయం లేకుండా చేస్తాడు. సర్వ శుభాలను కలిగించేలా చేస్తాడు. మరిప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గంగా తీరంలో గంగరాజు అని ఒక చిన్న వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అతి కొద్ది కాలంలోనే ఎంతో ధనాన్ని సంపాదిస్తాడు. అంత ధనం సంపాదించాడే కానీ ఎప్పుడూ దాన ధర్మాలు చేసేవాడు కాదు. పరమ పిసినారిగా పేరు పొందుతాడు. కల్తీ వ్యాపారాలు చేసి ప్రజలందరినీ కూడా విపరీతంగా బాధ పెడుతూ వారి నుండి దోచుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా బ్రతికినటువంటి గంగరాజు కొన్ని సంవత్సరాల తర్వాత మరణించి తరువాత మరుజన్మలో ఆ పాపాల ఫలితంగా గుడ్డివాడిగా జన్మిస్తాడు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టుకతోనే కంటిచూపు లేకుండా జన్మించినటువంటి గంగరాజు చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోతాడు. ఏ ఆధారం లేక జోలె పట్టుకుని ఆ వీధి ఈ వీధి తిరుగుతూ అడుక్కుంటూ బ్రతికేవాడు. ఒక్కొక్క ఊర్లో కొన్ని నెలలు నివసించి ఆ తరువాత మరో ఊరికి చేరుకునేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత గంగరాజు లింగాలపల్లె అనే ఊరికి చేరుకుంటాడు. ఆ ఊరిలో ఉన్నటువంటి పరమేశ్వరుడి ఆలయం ఎంతో మహామహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందుతుంది. అంతేకాదు, ఆ ఊరిలో దాదాపు ప్రతి చెట్టు కింద ఒక శివలింగం ఉంటుంది. పురాతన కాలంలో ఆ దేవతలే ఈ శివలింగాలను ప్రతిష్ఠించారని ఊరు ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు.
ఆ ఊరికి చేరినటువంటి గంగరాజు ఒక పెద్ద చెట్టు కింద నివసిస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఊర్లోకి వెళ్ళి భిక్షాటన చేసి వచ్చేవాడు. దొరికిన దానిని తింటూ కాలం గడిపేవాడు. అలా ఒకనాడు ఉదయం భిక్షాటనకు వెళ్ళినటువంటి గంగరాజుకు ఎవ్వరూ ఏ పదార్థాలు అతని పాత్రలో వేయలేదు. సరే, సాయంత్రం ఏదైనా దొరుకుతుందేమో అని అనుకుంటాడు. సాయంత్రం కూడా తిరిగి అన్ని వీధులు తిరుగుతాడు. కానీ ఎవ్వరూ ఏ పదార్థం భిక్షగా వేయలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి తనకు లభించేదే. మరి ఆ రోజు ఎవరూ కూడా తనకు ఎందుకు భిక్ష వేయలేదా అనేది అతనికి అర్థం కాదు. ఉదయం నుండి ఏ ఆహారం లేకపోవడం వలన ఒంట్లో ఓపిక లేక తిరిగి తిరిగి మరలా తన చెట్టు వద్దకు బయలుదేరుతాడు. ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలవుతుంది. గంగరాజు తడిసి ముద్దవుతాడు. చివరకు ఒక చెట్టు కిందకు చేరుకుంటాడు. తన పాత్ర నిండా వర్షపు నీరు చేరడంతో నీటిని ఒక పక్కగా విసురుతాడు. అంతే, ఇంకేముంది, అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. గంగరాజుకు ఒక్కసారిగా కంటి చూపు వస్తుంది. అంతేకాదు, తన పక్కనే బంగారు నాణేల మూట కూడా కనిపిస్తుంది. ఎదురుగా చూస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. గంగరాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏమిటి ఇన్ని అద్భుతాలు అని అనుకుంటూ ఉండగానే పరమేశ్వరుడు ఇలా అంటాడు, నాయనా, ఈరోజు నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి శివరాత్రి. అందులోనూ ఈ ఊరి ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండడం వలన నీకు ఏ పదార్థమూ లభించలేదు. నీవు కూడా ఉపవాసం చేసిన వాడివయ్యావు. అంతేకాదు, కళ్ళు కనిపించకుండా నీకు తెలియకుండా నీవు విసిరినటువంటి నీ పాత్రలో ఉన్నటువంటి వర్షపు నీరు పక్కనే ఉన్నటువంటి నా శివలింగంపై పడ్డాయి. ఆ విధంగా నీవు నాకు అభిషేకం కూడా చేసిన వాడివయ్యావు. ఇంత పవిత్ర దినాన ఉపవాసం ఉండి నాకు అభిషేకం చేసి ఎంతో పుణ్యాన్ని నీవు సంపాదించుకున్నావు. అందువలన నీకు చూపును ప్రసాదిస్తున్నాను. ఈ బంగారు నాణేలను తీసుకుని ఏదైనా కానీ చక్కగా వ్యాపారం చేసుకుని సుఖంగా జీవించు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమవుతాడు. జరిగిన దానికి గంగరాజు ఎంతో సంతోషించి ఆ ధనంతో వ్యాపారం మొదలుపెట్టి ఎంతో ధనాన్ని అనతి కాలంలోనే సంపాదిస్తాడు.